ఒక రైతు దగ్గర ఒక గుర్రం, ఒక మేక ఉన్నాయి. ఒకరోజు గుర్రానికి జబ్బు చేసింది. పశువుల డాక్టర్ వచ్చి గుర్రానికి వైరస్ వ్యాధి సోకింది, మూడు రోజులకు మందులు ఇస్తాను, తగ్గకపోతే గుర్రాన్ని చంపేయాల్సి వస్తుంది అని చెప్పాడు. లేకుంటే మిగిలిన గుర్రాలకు కూడా ఈ వ్యాధి సోకుతుంది. ఇదంతా పక్కనున్న మేక విన్నది. పక్క రోజు గుర్రానికి మందిచ్చారు. మేక గుర్రంతో, మిత్రమా, ధైర్యంగా ఉండి కోలుకో, లేకుంటే చంపేస్తారు. రెండో రోజు కూడా మందిచ్చారు. మేక గుర్రంతో, లే మిత్రమా లే, నీకు నేనున్నాను, కమాన్ లే ధైర్యం చెప్పింది. మూడో రోజు డాక్టర్ వచ్చి మందిచ్చి, దురదృష్టవశాత్తు నీ గుర్రం కోలుకోవడం లేదు, రేపు దీనిని చంపేయాలేమో, లేకుంటే మిగిలిన వాటికి కూడా ఈ వ్యాధి వస్తుంది. మేక గుర్రం దగ్గరకు వెళ్ళి, లే మిత్రమా లే, నెమ్మదిగా లే, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పటికీ లేవవు, లేలే, వెరీ గుడ్, నీ ఒక పెద్ద ఛాంపియన్వి, లేలే. గుర్రం లేచి ఒక్కొక్క అడుగు వేస్తూ పరుగులు తీసింది. ఇది చూసిన రైతు, ఇదొక వింత, బతకదనుకున్న నా గుర్రం పరుగులు తీస్తోంది అంటూ ఆ రాత్రి మేక మాంసంతో విందు చేసుకున్నారు. ఇది మామూలుగా జరిగేదే. అసలు బాగా పనిచేసే వాళ్లకు పొగడ్తలు బహుమతులు దక్కవు, పైపెచ్చు బలైపోతారు. మీ నైపుణ్యాలు, ప్రావీణ్యం, తెలివితేటలు ప్రస్ఫుటంగా కనిపించే విధంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటేనే గుర్తింపు, ఎదుగుదల లభిస్తాయి.